హాయ్, హలో, నమస్తే. అందరూ ఎట్లున్నారు? మస్తున్నారా? నేనైతే సూపర్ ఉన్నా. చాలా రోజులైంది లాంగ్ వీడియోలు చేయక. సరే, అందరూ మంచిగా ఉన్నారా? అయితే నేను వచ్చి ఇట్లా కూర్చున్నా. ఒక కొడుకు ఇక్కడనే మన పక్కన ఒక కొడుకు తన తల్లిని కొడుతున్నాడు. ఎందుకు కొడుతుండో తెలియదు. దగ్గర దగ్గర ఐదు పది నిమిషాల నుంచి కొడుతున్నాడు. సరే, ఇంట్లో ఏదైనా గొడవలు అవుతున్నాయి కావచ్చు మనం అనుకున్నాం. గట్టి గట్టిగా అరుస్తున్నారు. ఆమె అరుస్తుంది, ఈయన అరుస్తున్నాడు, ఏందనేది తెలియదు మనకు. కొడుతున్నాడు. కొడుతుంటే ఆ పక్కన ఈ పక్కన ఇటు నేను అట్లా పోయి చూసినాం. కొడుతున్నాడు. కొడుతుంటే ఎందుకు కొడుతున్నావా అని అంటే, నేను చెప్పిన మాట వింటలేవు అందుకే కొడుతున్నా అన్నాడు. నాకు నువ్వు చెప్పిన మాట ఆమె వినకపోవడం ఏంది, ఆ కొట్టుడేంది, అసలు ఏమైంది ఏంది అని అడిగిన. అడిగితే అంటాడు కదా వాడు, చూడండి ఎట్లున్నారో ఈ రోజుల్లో కొడుకులు. ఆమె ఇదేంది పింఛన్ పైసలు వచ్చినాయంట. ఈ ముసలోళ్ళ పింఛన్ పైసలు వస్తాయి కదా, నెలకు రెండు వేలు అంత వస్తున్నాయి కదా, పింఛన్ పైసలు వచ్చినాయంట. ఆ రెండు వేల రూపాయలు ఏమని అడిగితే ఆమె అన్నదంట కదా, అంటే ఒరేయ్ నిన్న పింఛన్ పైసలు తీసుకొని వచ్చేటప్పుడే నేను వచ్చేటప్పుడు ఇంట్లోకి సామాన్ అయిపోయింది, సామాన్ తీసుకొని వచ్చిన అని అన్నాడంట, అన్నదంట అమ్మ. అయితే ఈడేమంటాడు కదా అంటే, నువ్వు సామాన్ ఎందుకు తీసుకొచ్చినావు, నేను అక్కడ దుకాణంలో ఖాతా కట్టాలి, దుకాణంలో నేను ఖాతా తీసుకున్నా, ఖాతా కట్టాలి. అవునా, ఏం ఖాతా తీసుకున్నావు బిడ్డ అని అడిగిందట. మరి ఇంట్లోకి ఏం ఉప్పు లేకపోతే పప్పు లేకపోతే ఏం తేలేదు, మరి ఇంక అక్కడ ఖాతా ఎందుకు పెట్టినావు బిడ్డ అని మంచిగానే అడిగిందట. లేదు, నేను రోజు సాయంత్రం అయిందంటే నైంటీ తాగిన, మందు మందు తాగిన, రోజుకు వంద రూపాయలు చొప్పున పదిహేను వందలు కట్టాలి అక్కడ, పదిహేను రోజులు అవుతుంది, నేను పదిహేను రోజులు మా అమ్మ పింఛను వచ్చినాక ఇస్తా అని చెప్పి తాగిన, పదిహేను వందలు కట్టాలి అక్కడ అన్నాడంట. ఒరే పదిహేను వందలు పెట్టి తాగుతున్నావు, మరి ఇంట్లో సామాను ఇవన్నీ ఎట్లరా, సరే తాగినావు ఓకే, మరి ఎట్లా తీరుపుతా అనుకున్నావు, నువ్వేం పని చేస్తలేవా? ఏం పని చేయడు, పట్టేనే తిరుగుతాడు, గాలికి తిరుగుతాడు. మరి వానికి నమ్మి ఆ నైంటీ ఎట్లా పోసిండో ఆ మందు ఎట్లా పోసిండో తెలియదు. కాకపోతే వాళ్ళ అమ్మ మంచితనం వల్ల సరేలే ఆ అమ్మ మంచిది కదా, కొడుకు ఎట్లయితే ఇస్తాడు కదా, పింఛను వచ్చినాక సరే అమ్మ మాట వాని మాట ఎందుకు కాదన్నాడు, వాళ్ళ అమ్మ ఇస్తుంది కదా, వాళ్ళ అమ్మ మంచి వాళ్ళ అమ్మ మంచిది పాపం, మంచి పేరు గలది.
అని ఇస్తే ఇట్లా చేసిండు అనుకుని వాడు పోసిండు. ఓకే, నువ్వు తాగినావు. మరి ఇంట్లో సామాన్ ఎట్లరా, నువ్వు ఇట్లా తాగితే పదిహేను వందలు ఆడనే కడితే వచ్చేదే రెండు వేల రూపాయలు, నువ్వేం పని చేస్తలేవా? సరే ఏమన్నా పని చేస్తే ఓ వెయ్యి రూపాయలు నేనన్నా ఇద్దు, ఓ వెయ్యి రూపాయలు నువ్వు ఇద్దు, ఎట్లనో అయిపో ఖాతా కడదాం కావచ్చు, ఉన్న పైసలతో సామాన్ తెచ్చుకుని కావచ్చు. మరి ఇప్పుడు తినాలంటే సామాన్ ఎట్లా రా భయ్ అని అడిగిందట. బట్ నువ్వు సామాన్ ఎందుకు తెచ్చినావు, సామాన్ ఎట్లనో ఎట్లనో చేద్దామంటే తాగుతావు వస్తావు, అమ్మ ఏం కూర వండినావు అంటావు, ఏం అన్నం వండినావు అంటావు, కూర చేసినావు అంటావు, నాకు చికెన్ అంటావు, మటన్ అంటావు, ఇలా అది చేయలేదా ఇది చేయలేదా అంటావు. మరి నూనె, ఉప్పు, పప్పు, పసుపు, కారం, అల్లం, వెల్లిపాయ ఇవన్నీ కావాలి కదరా భయ్. కొడతాను ఇంకా నువ్వు ఎందుకు ఇవ్వలేదు నాకు పైసలు అని కొడతాను. లేకపోతే ఆమె పేరు మీద ఎకరంన్నర పొలం ఉన్నదట, ఆ ఎకరంన్నర పొలం నా పేరు మీద వేయి, నేను కౌలుకి ఇచ్చుకొని బతుకుతాను. ఒరేయ్ నువ్వు ఎకరంన్నర కౌలుకి ఇచ్చుకొని బతుకుతే మరి మనం తిండికి ఎట్లా రా భయ్? కౌలుకి ఇస్తా అంటున్నావు, నేను ఉండంగా నేను కౌలుకు నీకు ఎట్లా పేరు, నీ పేరు మీద నేను ఎట్లా చేస్తాను, నేను సచ్చినా కూడా చెయ్యా అని మాట్లాడిందంట. ఎవరా తల్లి? ఆహా అట్లా ఆ పైసలు ఇస్తలేవు, నాకు ఈ పొలం పట్ట చేపిస్తలేవు అని కొడుతున్నాడు. అంటే ఇంత ఇక అటు ఇటు చేసినాం, ఇంకేదో సర్ది చెప్పితే ఊరోళ్ళందరూ చెప్తే ఇంకేదో అయ్యి కొంచెం బెదిరించినట్టు చేస్తే వాడు అటు వెళ్ళిపోయాడు. అయితే అయితే కొడుకులు అమ్మా నాన్నకు ఇంత బువ్వ పెట్టేటట్టు ఉండాలి కానీ ముంగటున్న బువ్వను కాళ్ళతోటి తన్నేటట్టు ఉండద్దు. ఒరే అంత సంపాదించింది, అంత చేసింది, మరి నేను ఎందుకు కొట్టాలి, మరి నా కొరకే సామాన్ తెచ్చింది, అంతో ఇంతో గవర్నమెంట్ రెండు వేలు వెయ్యి పింఛన్ ఇస్తుంది, ఆ పైసలతో నన్ను చదువుకుంటుంది, నేను చేసే పీకుడు పని ఏం లేదు అని నువ్వు అనుకోవాలి కదా. అట్లా లేదు, ఇట్లా కొట్టి ఇట్లా చేసి ఎవరికి రేపు ఆ తల్లి పోతుంది, ఆ తల్లి పోయినాక రెండు వేల రూపాయలు కూడా రావు, నువ్వు ఎట్లా బతుకుతావురా అవులే అని తిట్టాడు. అయితే ఈ రోజుల్లో తల్లిదండ్రులను చూసుకునేటోడు తక్కువ అయిపోయిండు, తల్లిదండ్రులను వేసుకునేటోడు ఎక్కువ అయిపోయిండు. వాళ్ళు తప్పు చేసింది ఏం లేదు, వీళ్ళని కనుడే తప్పు. వాళ్ళు చేసిన తప్పు ఒకటే ఒకటి ఏంటి అంటే వీళ్ళని కనడమే ఒక తప్పు. అందరికి ఉంటారంటే తల్లిదండ్రులు, అందరికీ ఉంటారు తల్లిదండ్రులు. తల్లిదండ్రులు లేకుండా కొడుకులు బిడ్డలు ఎవరు అనేది లేరు. తల్లిదండ్రులు నాకు ఉన్నారు, మీకు ఉన్నారు చూసేవాళ్ళకు. తల్లిదండ్రులను ఏడిపించుకుంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి మనల్ని ఎంత ఇదిగా పెంచుకుంటూ వస్తున్నారు. ఎంత వాళ్ళు తిన్నారా తినలేదా, పడుకున్నారా పడుకోలేదా, మనల్ని కడుపు నిండా తిండి పెట్టిళ్ళు, కంటి నిండా నిద్ర, పోవడానికి ఒక స్థావరం చూపెట్టినప్పుడు నువ్వు అంత మితిమీరిపోయి కొడుతున్నావు అని అంటే అవ్వను కొట్టేటందుకు సిగ్గెట్లు వచ్చిందిరా బాయ్ నీకు, కొంచెమన్నా ఉన్నదా? అవ్వను కొడుతున్నావు అని అంటేనే నువ్వు చచ్చిపోయిన రోజు చచ్చిపోయినట్టే ఆ లెక్క. ఇంకా మళ్ళీ అమ్మ నువ్వు మళ్ళీ ముంగటికి వచ్చినావంటే ఇంకా వేస్ట్ కానీ నువ్వు, నీ అంత వేస్ట్ కానీ లేదు. అమ్మను కొట్టినవు అని అంటే ఇంకా అంతే, నీ పని అయిపోయినట్టే. ఆ అమ్మ మీద, తల్లి మీద నువ్వు చెయ్యి వేసినావు, నీకు ఎంత ధైర్యం నీకు? ఈ రోజుల్లో తల్లిదండ్రులను కూసుండబెట్టి నిల్చుండబెట్టవు కానీ బుక్కెడు బువ్వ పెట్టి తినిపించేటోడు తక్కువ అయిపోయింది దోస్తులు. ఎందుకంటే చూస్తున్న ఈ రోజులల్లా వాళ్ళు పది రూపాయలు సంపాదించడం మన కోసం, ఐదు రూపాయలు సంపాదించడం మన కోసం. మనమా పట్టుకపోలేం, వాళ్ళ పట్టుకపోలేం. ఉన్న రోజులు ఏదో నా కొడుకులు సుఖంగా బతకాల, మేము పోయినాక కూడా మేము ఉన్నంతకాలం అంటే ఏదో చేస్తాను ఏదో ఇస్తాను తింటున్నారు బతుకుతున్నారు అనుకునేటట్టు ఓకే. మేము పోయినాక కూడా వాళ్ళు మంచిగా బతకాలి, ఒకరి దగ్గరికి పోవద్దు, ఒకరు వీళ్ళని చులకన చేసి చూడొద్దు అని చెప్పి రూపాయి రూపాయి కూడబెట్టి రూపాయి రూపాయి కూడబెట్టి ఆస్తులు అంతస్తులు ఇట్లా పెంచుకుంటూ పోతే వాటిని మీరు వాళ్ళు ఉండంగానే మాకేయి, అరే మీకు కాకపోతే ఎవరికి వస్తాయిరా బాయ్, నాకు అర్థం కాదు. ఇప్పుడు వాళ్ళు పోయినాక వాళ్ళు పట్టుకొని పోతున్నారా? ఇంకో మాట అంటుండు వాడు, అక్కొస్తే అక్కొస్తే చికెన్ మటన్ తెస్తావు, నాకు ఒక్కరోజు కూడా చికెన్ తీసుకొచ్చి పెట్టవు నువ్వు అని మాట్లాడుతాడు. అక్కొస్తే చికెన్ మటన్ తెస్తావు అంటే అక్క రెండు నెలలకు మూడు నెలలకో సంవత్సరానికో లేకపోతే పదిహేను రోజులకు ఒకసారి వస్తుంది రాబాయ్, వస్తుంది బిడ్డ. మన ఇంటి దగ్గర నుంచి పోయినప్పుడు అక్కకు మనం వారానికి ఒకసారి మనం తీసుకొచ్చి పెట్టినాము. అయ్యో పదిహేను రోజులకు ఒకసారి ఇరవై రోజులకు ఒకసారి అయ్యో నా బిడ్డ వచ్చింది కదా అని ఖుషితో తీసుకొచ్చి పెడతాము. అరే నువ్వు ఇవ్వాలంటే ఇవాళ తీసుకొచ్చినా, ఆదివారం అంటే ఆదివారం తీసుకొచ్చినా, నువ్వు ఎప్పుడంటే అప్పుడు తీసుకొచ్చుకొని తినే అంత ఉన్నది. ఎందుకంటే మా అమ్మ ఉన్నది, నాకు తీసుకొచ్చే తీసుకొచ్చి పెడుతుంది అన్న దమ్ము ధైర్యం నీకు ఉన్నది. మన అక్క వేరేటోళ్ళ ఇంటికి పోయింది బిడ్డ, వాళ్ళు పెట్టరని కాదు, ఏదో మా అమ్మ దగ్గరికి పోతే మా అమ్మ కొంచెం నాకు ఇంత కూర తెచ్చి ఇంత అన్నం పెట్టి నన్ను కడుపుగా కడుపు కాపాడింది అని తలుచుకుంటుంది బిడ్డ. కన్న కడుపు అట్లనే ఉంటుంది, నువ్వు కన్నోనువే కాదని నేను అంటలేను, నీకు కూడా తీసుకొచ్చి పెడుతున్నా వారానికి ఒకసారి అని చెప్పినా కూడా ఏ నువ్వు అక్కను ఒక తీరు చూస్తున్నావు, నన్ను ఒక తీరు చూస్తున్నావు, ఆ పొలం కూడా అక్కకిద్దామని చూస్తున్నావు, అందుకే నా పేరు మీద పట్టా చేపిస్తలేవు అని మాట్లాడుతున్నావు.
నువ్వు ఇవాళ ఇంత కొట్టుకుంటూ తిట్టుకుంటూ చేసుకుంటూ ఉండానవు కదా, ఇంక నీకు ఇప్పుడు ఎకరంన్నర కూడా నీ పేరు మీద చేస్తే ఆ అమ్మను కనీసానికి నీ ఇంట్లో ఉండనిస్తావా? నీ ఇల్లు కాదు అది, కాకపోతే ఆ ఇంట్లో ఉండనిస్తావా? నీకేందే పెట్టేది, బాగా చెప్తుగా ఎకరం ఎకరంన్నర అమ్ముకుంటా తింటా బతుకుతా అని మాట్లాడుతావు. ఆమె ఏ రూపాయో ఆటాను వెనకేసుకొని తిండికి నన్ను మనకు బియ్యం రావాలని చెప్పి మనుషులను పెట్టో పనులను పెట్టో ఏదో విధంగా చేపించుకొని తిండికి బియ్యం సంపాదిస్తుంది. ఆమె పోయినాక నీకు ఆ చేతికి నీకు ఆ పంట పొలం చేతికి వచ్చినాక నువ్వు చేపియగలుగుతావా? పొలం కావాలంట పొలం. ఏం చేస్తావు పొలంతో? నువ్వు చే నువ్వు సరే నువ్వు చేస్తావు అని అంటే ఓకే, సరే నా నా కొడుకు మంచి కష్టపడు కష్టపని కష్టపడి పని చేస్తాడు, ఓ నాలుగు రూపాయలు వెనకేస్తాడు అని అంటే నీ పేరు మీద అటువంటి పదైనా చేపించచ్చు. నువ్వు తిరిగే తాగే జులై అడిగి నువ్వు ఎందుకురా బాయ్ నీకు? మస్తు బాధ అనిపించింది ఆమె ఏడుస్తుంటే. ఇట్లా కూడా ఉంటారా? నాకు తల్లిదండ్రులు ఉన్నారు. అమ్మా నాన్న మనకేం సంపాదించకపోయినా, అమ్మా నాన్న మనకేం సంపాదించకపోయినా మనల్ని సంపాదించుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఏం సంపాదించకపోయినా వాళ్ళు బాధపడతారు మన కోసం ఏం సంపాదించలేదని. ఆ బాధ మనకు తెలియదు. వాళ్ళు లోపల లోపల కుమిలిపోతారు, అయ్యో నా కొడుకులకు నేను ఏం సంపాదించలేదు, రేపు పొద్దున్న పెద్దగా అయినాక నా కొడుకులు నాకు పెడతారా పెట్టరా అని ఆ బాధతో అట్లనే ఉంటారు వాళ్ళు. సంపాదించిన ఉంది అట్లనే ఉన్నది, సంపాదించని ఉంది అట్లనే ఉన్నది. వాళ్ళు సంపాదించలేదు సంపాదించలేదు అని మనం బయటికి దొబ్బేయలేం వాళ్ళని, ఎందుకంటే తల్లి తండ్రి. మరి వాళ్ళ నాన్న వాళ్ళకి ఏం సంపాదించలేదు ఇక మనం చదువుకోలేదు వాళ్ళు. బట్ నాకెందుకు మరి నా కొడుకులు ఎందుకు, నేనేం సంపాదించకుండా పోతాను, మరి సైలెన్స్ ఉండలేదా? సరే రేపు పొద్దున్న బతికి గొప్పోడయి కష్టం చేస్తాను మేము ఓ రూపాయి ఆటాను జమ చేసి వాళ్ళకి ఇస్తే కొంచెం పై చదువులు చదువుకొని లేకపోతే మంచి నౌకర్లు చేసి మాకు ఇంత బువ్వ పెడతారు అని చెప్పి మిమ్మల్ని ఈ స్థాయిలో ఉంచుతారు. ఇవాళ స్థాయి మీకు ఆ గర్వం పెరిగిపోయి నా స్థాయి పెద్దది, మీరెంత అంటుళ్ళు తల్లిదండ్రులు. ఒరే ఆ తల్లిదండ్రుల కడుపు నుంచి పుట్టకపోతే ఇవాళ నీకు ఆ స్థాయి ఎక్కడిది? నువ్వు ఎక్కడుందివో సిగ్గుండాలి కొంచెమన్నా. మాట్లాడడము, చెయ్యడము, చేపించుకోవడము ఇవన్నీ వేస్ట్. అమ్మతోని మాట్లాడు, అమ్మను బాగున్నావని అడుగు. నువ్వు వాళ్ళకు పెట్టకు. అమ్మ బాగున్నావా, అమ్మ తిన్నావా, అమ్మాయ నీకేం కావాలి, నేను ఏమి ఇవ్వగలను, నీ వంతు నీ వంతు తోచింది కొంచెం ఇచ్చి అమ్మను నాన్నను సంతోషపరిచిన దానికంటే ఆస్తి ఇంకొకటి లేదు.
గుర్తుంచుకోండి. ఏమంటారు దోస్తులు, మీరు కూడా చెప్పండి. సరే, నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. అక్కడ చూసి కొంచెం బాధ అనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. తప్పుగా అయితే అనుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, జై హింద్.